ఆదిత్య అడుగుతాడు, గుండమ్మ ఏ టైము అని చెప్పి అనగానే ఒక పన్నెండున్నర ఒంటి గంట ఆ సమయం అండి అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఆ టైం సెట్ చిట్టి చూస్తూ ఉంటే ఇక ఇంట్లోకి గుండాలు రావడం, ఇక మెట్లకి పైకి వెళ్ళడం, ఇక వాళ్ళ చేయి తగిలి ఫ్లవర్ వాస్ కింద పడడం, ఇక పల్లవి రూమ్లోకి వెళ్ళడం, దుప్పటి కప్పేసి మనిషిని ఎత్తుకొని తీసుకెళ్ళడం, ఇక కార్లో తీసుకెళ్ళడం, ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఇదంతా చూసిన అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మరోపక్క గూండాలు అక్షతని తీసుకెళ్తారు కదా, ఇక అక్షతకి మత్తు మందు ఇచ్చారు కదా ఆల్రెడీ, ఇక తనకి మెలకు వస్తుంది. రే ఎవర్రా మీరంతా నన్ను ఇలా కట్టిపడేశారేంటి, అసలు నేనెందుకు ఇక్కడున్నాను, ఎవర్రా మీరు చెప్పండి రా అని చెప్పి అరుస్తూ ఉంటుంది అక్షిత. ఇటుపక్క వైష్ణవి అప్పుడే ఆ గుండాకి ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం, ఈ అమ్మాయిని తీసుకొచ్చాం కదా, ఏం చేయమంటారు అని చెప్పి అనగానే అప్పుడు వైష్ణవి, రే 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 పొరపాటు జరిగిందిరా, చిన్న పొరపాటు జరిగింది, మీరు ఎత్తుకెళ్లాల్సిన అమ్మాయిని ఎత్తుకెళ్లకుండా నా కూతుర్ని ఎత్తుకెళ్లారా, ఆ అమ్మాయిని వదిలేయండిరా, అమ్మాయిని ఏం చేయకండి అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఎవరు మా మమ్మీనా అని చెప్పి ఇటు నుంచి అక్షత అడుగుతూ ఉంటుంది. ఇటు పక్క రౌడీ, ఏంటి ఈ అమ్మాయి మీ అమ్మాయా, అసలు ఆ రూమ్లో మీ అమ్మాయి వచ్చి ఎందుకు పడుకుందండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక వైష్ణవి, దాని టైం బాగోక వచ్చి ఆ రూమ్లో పడుకుంది, కానీ ముందు దాన్ని వదిలేసేయండి అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. సరే నా కూతురికి ఫోన్ ఇవ్వు అని చెప్పి అనగానే ఇక గుండా లౌడ్ స్పీకర్ పెట్టి అక్షతకి ఇస్తాడనమాట. మమ్మీ అని చెప్పి భయం భయంగా అంటూ ఉంటే ఇటు వైష్ణవి అంటుంది, బేబీ నువ్వేం భయపడకమ్మా, యాక్చువల్గా నేను ఆ పల్లవిని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వేమో చెప్పా పెట్టకుండా వెళ్ళి ఆ పల్లవి రూమ్లో పడుకున్నావు, ఇదిగో ఇలా ఇరుక్కుపోయావు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి వైష్ణవి ధైర్యం చెప్తూ ఉంటే ఇటు పక్క నుంచి రౌడీ, రే మేడం గారు అమ్మాయి అంటరా వదిలేయండి అని చెప్పి అనగానే ఒక రౌడీ లేచి ఇక కట్లు ఇప్పదీయబోతూ ఉంటే ఇంకో రౌడీ, రే ఆగరా అని చెప్పి ఒకసారి ఆ ఫోన్ ఇవ్వు అని చెప్పి వైష్ణవితో ఇంకో రౌడీ మాట్లాడుతూ ఉంటాడు. మేడం ఈ అమ్మాయి మీ అమ్మాయి కాబట్టి ఈ అమ్మాయిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనగానే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, మేడం ఇది మా వృత్తి మేడం, కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం కదా మేడం, మరి మాకు డబ్బులు కావాలి కదా, కష్టానికి ప్రతిఫలం ఉండాలి కదా, ఆల్రెడీ నీకు డబ్బులు ఇచ్చాను కదా కిడ్నాప్ చేయడానికి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీ, మేడం అది ఎవరో అమ్మాయిని కిడ్నాప్ చేయడానికి మీరు ఇచ్చిన డబ్బులు మేడం, మరి మీ అమ్మాయిని ఏమేం కిడ్నాప్ చేశాము, మీ అమ్మాయి కోసం మీరేం డబ్బులు ఇవ్వరా ఏంటి? వైష్ణవి అంటుంది, ఎంతో కొంత ఇచ్చి పంపిస్తా కానీ ముందు నా కూతురు వదిలేయండి అని చెప్పి అనగానే ఎంత అడుగుదాం అని చెప్పి పక్కనున్న రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. యాభై లక్షలు యాభై లక్షలు అని చెప్పి అంటూ ఉంటే ఇక మాట్లాడుతున్న రౌడీ, ఫోన్ మాట్లాడుతున్న రౌడీ, యాభై లక్షలు ఏం సరిపోతాయన్నా, కోటి రూపాయలు అడుగుదాము అని చెప్పి, కోటి రూపాయలు కావాలి మేడం, లేదంటే మీ అమ్మాయిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి రౌడీ చెప్పగానే ఇటు అక్షిత అటు వైష్ణవి షాక్ అయిపోతారు. మీరు ఆల్రెడీ సౌండ్ పార్టీ కాబట్టి, మీరు రిచ్ కాబట్టి మీ అమ్మాయి సేఫ్గా ఇంటికి రావాలంటే కోటి రూపాయలు ఇవ్వాల్సిందే అనగానే ఇటు వైష్ణవి, ఏంటి కోటి రూపాయలా అని చెప్పి షాకింగ్గా అంటూ ఉంటుంది. అసలు కోటి పక్కన ఎన్ని సున్నాలు ఉంటాయో నీకు తెలుసా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు రౌడీలు, తెలియదు మేడం ఎన్ని సున్నాలో, ఇప్పుడు మీరు పంపిస్తే లెక్క పెట్టుకుంటాం మేడం, తెలుసుకుంటాము అని చెప్పి అంటూ ఉంటే, రే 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 నిన్ను అసలు వదిలిపెట్టను, నిన్ను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఏం చేస్తారు మేడం అని చెప్పి ఆ రౌడీ నవ్వుతూ ఉంటాడు. అయినా మీరు ఏం చేయగలరు మేడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారా, ఇవ్వండి. మీరు కంప్లైంట్ ఇచ్చారనుకోండి, పోలీసులు వచ్చి మమ్మల్ని పట్టుకున్నారనుకోండి, మేమేం చేస్తాము, అసలు కిడ్నాప్ చేయించమందే మీరు అని చెప్తాము, వేరే అమ్మాయిని కిడ్నాప్ చేయించమన్నారు, మీ ఇంట్లోకి రమ్మనిందే మీరు, దారి చూపించిందే మీరు అని చెప్పి మిమ్మల్ని బుక్ చేస్తాం, చూసుకోండి మరి. సో మీరు మర్యాదగా ఒక సూట్ కేసులో కోటి రూపాయలు సర్దేసి మాకు పంపించారనుకోండి, పువ్వుల్లో పెట్టి మీ అమ్మాయిని మీకు ఇచ్చేస్తాము, ఓకేనా?
వైష్ణవి అంటుంది, రే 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 కోటి రూపాయలు అంటే నా దగ్గర రేవురా అని చెప్పి అనగానే, సరే అలాగంటారా మేడం, అయినా గుండమ్మ గారు మీ తోటి కోడలే కదా, అయినా ఆవిడ పెద్ద సింగర్ కదా, సరే మరి ఆవిడతోనే ఆవిడతోనే మాట్లాడి డీల్ చేసుకుంటాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇటు అక్షిత అంటుంది, రే మీరు చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారు అని చెప్పి అనగానే ఇక రౌడీలు అంటారు, మేము చేసేది చాలా చిన్న తప్పమ్మా, మీరు చేస్తూ మీరు చేసే తప్పుల కన్నా మేము చేసేది చాలా చిన్నదే అని చెప్పి అంటూ ఉంటారు. మరోపక్క వైష్ణవి అనుకుంటుంది, ఆ పల్లవిని కిడ్నాప్ చేయిద్దాము అనుకుంటే ప్లాన్ అంతా రివర్స్ అయిపోయి నా కూతురు మెడికే చుట్టుకుందే, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక హాల్లో ఇటు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారనమాట. ఇటు కామాక్షి, అటు శ్రీనివాసరావు, గుండమ్మ, ఆదిత్య, అలాగే గీత, పల్లవి అందరూ ఉంటారు. ఇటు శ్రీనివాసరావు అంటారు, అసలు వాళ్ళెవరు వచ్చిన వాళ్ళు ఎవరై ఉంటారు, ఇంటిలోకి వచ్చి అమ్మాయిని కిడ్నాప్ చేశారు, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట వైష్ణవి. అప్పుడు కామాక్షి అంటుంది, అసలు మన అక్షితని ఎందుకే కిడ్నాప్ చేశారు వాళ్ళు అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే, నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అత్తయ్య అని చెప్పి అంటుంది వైష్ణవి. వెంటనే ఆదిత్య అడుగుతాడు, అవును వైష్ణవి, అసలు వాళ్ళు కిడ్నాప్ చేయాలనుకున్నది పల్లవీనా లేదంటే అక్షితనా అని చెప్పి అనగానే ఇక ఇటు వైష్ణవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుండమ్మ కూడా అంటుంది, అవునండి ఆ రూమ్లో ఎప్పుడు పల్లవియే కదా పడుకునేది, కానీ రాత్రి బై మిస్టేక్గా మన అక్షిత వెళ్ళి ఆ రూమ్లో పడుకోవడం వల్ల అక్షిత ఇరుక్కుపోయింది, లేదంటే పల్లవినే కదా వాళ్ళు కిడ్నాప్ చేయాలనుకుంది దీన్ని బట్టి అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. శ్రీనివాసరావు కూడా అంటారు, అలా అనుకుంటే అసలు పల్లవినైనా ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారో అర్థం కావట్లేదే అని చెప్పి అంటూ ఉంటే ఆవిడ వైష్ణవి, నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, ఈవిడ గారికి బయట ఎవరో శత్రువులు ఉండుంటారు, వాళ్ళు ఇదంతా ప్లాన్ చేసినట్టున్నారు, అనవసరంగా నా కూతురు ఇరుక్కుపోయింది ఇందులో అని చెప్పి వైష్ణవి పల్లవిని అంటూ ఉంటుంది. దీనివల్ల నా కూతురు ఇరుక్కుపోయింది, అసలు నా కూతురు ఎక్కడుందో, వాళ్ళు ఆ గుండాలు నా కూతుర్ని ఎంత బాధ పెడుతున్నారో అని చెప్పి వైష్ణవి టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడే అటు గుండాలు ఇటు గుండమ్మకి ఫోన్ చేస్తారనమాట. అన్నోన్ నెంబర్ అండి అని చెప్పి గుండం అంటూ ఉంటే లిఫ్ట్ చేయి అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక లౌడ్ స్పీకర్ పెడుతుంది. ఇక అటు రౌడీ మాట్లాడతాడు, మీ ఇంట్లో ఉండాల్సిన అమ్మాయిని ఎవరు ఎత్తుకుపోయారా అని చెప్పి అంటూ ఉంటే ఇటు గుండమ్మ వాళ్ళు షాక్ అవుతారు ఆ మాటకి. ఎవరా మీరు మా అమ్మాయిని తీసుకెళ్లారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇటు పక్క నుంచి ఆదిత్య కూడా, మీకు ఎంత ధైర్యం రా, మా అమ్మాయిని తీసుకెళ్లారు, పోలీసులు కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇటు రౌడీ అంటాడు, చేయండి సార్ చేయండి, మాకేం భయం లేదు, మీ అమ్మాయి మీకు క్షేమంగా రాకూడదు, మళ్ళీ మీ అమ్మాయిని ఎప్పటికీ మీరు చూసుకోకూడదు, చూడలేరు అని చెప్పి అనుకుంటే చేయండి, కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి నవ్వుతూ ఉంటాడు ఆ రౌడీ. అప్పుడే వైష్ణవి వచ్చి, ఏమండి ఏమండి ప్లీజ్ మా అమ్మాయిని ఏం చేయకండి, మా బావగారు ఏదో కోపంలో పోలీస్ కంప్లైంట్ ఇస్తా అన్నారు కానీ పోలీస్ కంప్లైంట్ ఏమి ఇవ్వం, మా అమ్మాయిని ప్లీజ్ దయచేసి పంపించేయండి అని చెప్పి అనగానే అటు రౌడీ, పంపించేస్తాం మేడం మీ అమ్మాయిని, కాదే కోటి రూపాయలు కావాలి మాకు అని చెప్పి వాళ్ళు అంటారు. గుండమ్మ ఏంటి కోటి రూపాయలా అని చెప్పి షాకింగ్గా అంటూ ఉంటే అటు రౌడీ, ఏంటి డబ్బులు లేవని అనకండి, ఫుల్ సౌండ్ పార్టీ అని నాకు బాగా తెలుసు, డబ్బులు ఎక్కడికి తీసుకురావాలి అనేది నేను తర్వాత ఫోన్ చేసి చెప్తాను, కానీ ఈ లోపల డబ్బులన్నీ అరేంజ్ చేసుకోండి అని చెప్పి అతను ఫోన్ పెట్టేస్తాడు. ఇటు వైష్ణవి ఏడుస్తూ, ప్లీజ్ గుండమ్మ ఆ డబ్బులు ఎలాగోలా అరేంజ్ చేయి, నా కూతురిని కాపాడు, లేదంటే నా కూతురిని చంపేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు వైష్ణవి, నేనేదో ఒకటి చేస్తాను, డబ్బులు అరేంజ్ చేస్తాను అన్నట్టుగా గుండమ్మ మాట ఇస్తూ ఉంటే అప్పటిక పల్లవి అంటుంది, కోటి రూపాయలు అంటే చిన్న అమౌంటా అండి, అసలు వాళ్ళ డబ్బులు అంత కోటి రూపాయలు ఇచ్చినా కూడా అక్షతని క్షేమంగా వదిలేస్తారని గ్యారంటీ ఏంటండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి, ఏయ్ ఏయ్ పల్లవి నువ్వు నోరు మూసుకోవే, నీ గ్యారంటీలు ఎవరు కావాలే, అసలు నిన్ను కిడ్నాప్ చేసుంటే ఆ బాధ నీకు తెలిసేది అని చెప్పి వైష్ణవి అరుస్తూ ఉంటుంది పల్లవి మీద.
ఇదంతా నీ వల్లే నీ వల్లే జరిగింది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది పల్లవిని. ఆ తర్వాత కామాక్షిని, అత్తయ్య ప్లీజ్ గుండమ్మకి మీరైనా చెప్పండి, డబ్బులు ఇవ్వండి ప్లీజ్, నా కూతుర్ని ఎలాగైనా కాపాడమని చెప్పండి మావయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు కామాక్షి అంటుంది ఆదిత్యతోని, రే ఆదిత్య మనకి మన అక్షిత కన్నా డబ్బులు ఏమి ఎక్కువ కాదు కదా, బ్యాంక్కి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకురారా అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఇక ఆదిత్య బయలుదేరతాడు బ్యాంక్కి. పక్క వైష్ణవి భగవంతుడా నా కూతురు క్షేమంగా ఇంటికి వచ్చేటట్టు నువ్వే చేయి స్వామి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ఇటు చరణ్ కాలేజ్కి బయలుదేరతాడు కార్లో. మార్నింగ్ నుంచి అక్షిత ఏం కాల్ చేయలేదు, అసలు తను కాలేజ్కి వస్తున్నట్ట రానట్ట, నేనే కాల్ చేస్తాను అని చెప్పి కాల్ చేయబోతూ ఉంటాడు చరణ్. చరణ్ ఫోన్ చేస్తూ ఉంటే ఇక రింగ్ అవుతుంది కదా, ఇక గీత వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అక్షిత అని చెప్పి చరణ్ మాట్లాడుతూ ఉంటే నేను అక్షితను కాదు గీతని అనగానే, మరి ఎక్కడికి వెళ్ళింది అక్షిత, ఓ బయటకు వెళ్ళిందా, తను రాగానే నాకు ఫోన్ చేయమని చెప్పవా, తను కాలేజ్కి వస్తుందా లేదా అని కనుక్కోవడానికి చేశాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు గీత అంటుంది, అసలు తను మాట్లాడడానికి తను లేదు అనగానే ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నైట్ అక్షిత కిడ్నాప్ అయింది అని చెప్పి అనగానే ఇక డ్రైవ్ చేస్తున్న చరణ్ సడన్గా కార్ ఆపేస్తాడు. ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నైట్ ఇదంతా జరిగింది, గూండాలు వచ్చారు సీసీటీవీలో ఇదంతా చెప్పి మొత్తం జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుందన్నమాట చరణ్కి గీత. చరణ్ అంటాడు, ఇప్పుడే నేను మీ ఇంటికి బయలుదేరి వస్తున్నాను అనగానే అలాగే చరణ్ అని చెప్పి గీత ఫోన్ పెట్టేస్తుంది. మరోపక్క హాల్లో వైష్ణవి ఏడుస్తూ ఉంటే గుండమ్మ వాళ్ళంతా ఓదారుస్తూ ఉంటారు. అవతల రౌడీ ముఖ నా కూతుర్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఈ లోపల బ్యాంక్ వెళ్ళిన ఆదిత్య డబ్బులు డ్రా చేసుకుని బ్యాగ్లో తీసుకొస్తాడు. డబ్బులు తీసుకొచ్చావు నాన్న అని చెప్పి కామాక్షి అంటే ఆ తీసుకొచ్చాను అని చెప్పి ఆదిత్యకి చెప్తుందనమాట. ఇంతకీ వాళ్ళు ఏమైనా మళ్ళీ ఫోన్ చేశారా అనగానే ఇంకా ఏం ఫోన్ చేయలేదండి అని చెప్పి గుండమ్మ అంటుంది. ఇటు శ్రీనివాసరావు అంటారు, అమ్మ వాళ్ళు చెప్పిన డబ్బులు మనం ఇస్తామన్నాం కదా, ఇంకా పిల్లని ఏమి ఇబ్బంది పెట్టర్లే, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అంటూ ఉంటే చరణ్ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇక చరణ్ ఏమో గబగబా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. చరణ్ లోపలికి రాగానే వైష్ణవి గారు అక్షతని ఎవరో కిడ్నాప్ చేశారంట కదా గీత చెప్పింది అనగానే అవును బాబు అని చెప్పి వైష్ణవి అంటుంది. ఎవరు వాళ్ళు, కిడ్నాప్ చేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అప్పుడు గుండమ్మ అంటుంది, కిడ్నాప్ చేసింది ఎవరు ఏంటనేది తెలుసుంటే ఈ పాటికే గూండాలు జైల్లో ఉండి మన అక్షిత ఇంట్లో ఉండేదిగా అని చెప్పి అంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, అసలు ఇంట్లోకి వచ్చి కిడ్నాప్ చేశారంటే ఇది ఖచ్చితంగా ఎవరో ప్లాన్ చేసినట్టే ఉన్నారు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, అసలే కిడ్నాప్ చేశారు నా కూతురు నన్ను బాధపడుతూ ఉంటే ప్లాన్లు కుట్లు కుట్టలు అని చెప్పి అంటావేంటి చరణ్ అని చెప్పి వైష్ణవి అంటుంది. లేదండి ప్లానే అయి ఉంటుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అందుకొని అవును చరణ్ అసలు వాళ్ళు డబ్బులు కూడా డిమాండ్ చేశారు కోటి రూపాయలు అని చెప్పి అంటుంది పల్లవి. ఆదిత్య కూడా అవును చరణ్ వాళ్ళు డబ్బులు డిమాండ్ చేశారు, డబ్బులు కూడా రెడీ చేశాము, ఇక వాళ్ళ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాము అని చెప్పి ఆదిత్య కూడా అంటాడు చరణ్తోని. ఇక అదే టైంకి గుండా ఫోన్ చేస్తాడనమాట గుండమ్మ ఫోన్కి. వాళ్ళే ఫోన్ చేస్తున్నారండి అని చెప్పి అనగానే ఇక మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది గుండమ్మ. ఏంటి మేడం మేము చెప్పినట్టు డబ్బులు అరేంజ్ చేశారా లేదా అని చెప్పి గుండా అడుగుతూ ఉంటాడు. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఇంత ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.